బహుశా ఈరోజు మన మధ్య అలాంటి వాళ్ళు కూడా ఉండే ఉంటారు. ఆర్థిక సమస్యలు తట్టుకోలేక, అప్పులు వాళ్ళు వచ్చి అరుస్తూ కేకలేస్తూ ఉంటే అవమానాలు భరించలేక, ఎన్నో కలలు కన్నావు కానీ కట్టుకున్నవాడు కసాయివాడిగా బతికుండగానే నిన్ను కాటికి పంపించాలని ప్రయత్నం చేస్తూ, కొడుతూ, గాయపరుస్తూ, విసిగిస్తూ, వేధిస్తూ నీ ఒళ్ళు విరిచేస్తున్నాడేమో. జీవితం మీద విరక్తి, చేసుకోక చేసుకోక ఇలాంటి కసాయి వాడిని చేసుకున్నా ఏం సుఖపడుతున్నాను నేను, ఏది సంతోషం, చచ్చిపోతే బెటర్. ఈ మనిషి మాటలు భరించలేకపోతున్నా, ఈ ఆగడాలు సహించలేకపోతున్నా, ఈ అక్రమ సంబంధాలు భరించలేకపోతున్నా. ఉన్నారా మన మధ్య? భర్త కలిగి ఉన్న అక్రమ సంబంధాలు కావచ్చు, చేసేటటువంటి ఆగడాలు కావచ్చు, భరించలేక జీవితంపై విరక్తి, భార్య నీకు నరకం చూపించేస్తూ ఉంటే, అనవసరంగా అనుమానిస్తూ ఉంటే, వాళ్ళతో వీళ్ళతో రిలేషన్లు కట్టేస్తూ ఉంటే తట్టుకోలేక, ఒకవైపు కుటుంబాన్ని పోషించాలనే బాధ్యత నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంది, రెక్కలు ముక్కలు చేసుకుంటున్నావు. భార్యను పోషించాలి, బిడ్డలను చదివించుకోవాలి, వారి అచ్చటా ముచ్చటా తీర్చాలి అని చెప్పి నీ ఆరోగ్యం బాగోకపోయినా ఉద్యోగం చేయడానికి పరుగులు తీస్తున్నావు. కానీ ఇంటికి వచ్చేసరికి నరకం, వేధించే భార్య, విసిగించే భార్య, ప్రతి దానికి విరుద్ధంగా మాట్లాడే భార్య. చేసుకోక చేసుకోక ఇలాంటి దాన్ని చేసుకున్నానే, చస్తే బాగున్నావు, విరక్తి. ఉన్నారా ఈరోజు మన మధ్య? ఏమిటి ఈరోజు నీ జీవితంలో నీకు మనశ్శాంతి లేకుండా, నెమ్మది లేకుండా, నీ మీదే నీకు అసహ్యాన్ని, విరక్తిని పుట్టిస్తున్నటువంటి పరిస్థితే? వయసు మీద పడుతున్న వివాహం కాల, అదొక విరక్తి. పెళ్ళై 10 సంవత్సరాలైనా పిల్లలు లేరో, అదొక విరక్తి. పెళ్ళై 25 సంవత్సరాలు అయింది, కనీసం ఈ రోజు వరకు ఒక సొంత ఇల్లు కొనుక్కోలేకపోయాం. ఈ 25 సంవత్సరాల్లో 20 సార్లు ఇల్లు మారాల్సి వచ్చింది, అదొక విరక్తి. సహోదరి సహోదరులు అడుగుతున్నాను, ఈరోజు నీ జీవితంలో నీకు నెమ్మది లేకుండా, నిద్ర పట్టకుండా, నిరాశను పుట్టిస్తూ, బ్రతుకు మీదే విరక్తిని పుట్టిస్తున్న పరిస్థితి ఏమిటి? ఆ రోజు ఆ స్త్రీ జీవితంలో తన మీదే తనకు అసహ్యాన్ని, తనకు విరక్తిని పుట్టించింది ఏడో తెలుసా? రోగం, అనారోగ్యం, ఎవరికి చెప్పుకోలేని అనారోగ్యం. అన్ని ప్రయత్నాలు చేసింది, ఏ ప్రయత్నం ప్రతిఫలాన్ని చూడలేకపోయింది, మరింత కుంటుపడిపోయింది, మరింత మానసికంగా కృంగిపోయింది. ఎందుకని? ఒకవేళ ప్రయత్నాలు చేయకపోతే, నేను కష్టపడకపోతే, మందులు వాడకపోతే, డాక్టర్ని చూపించుకోకపోతే అది వేరే విషయం. డాక్టర్లను చూపిస్తున్నా, వాళ్ళు చెప్పిన మందులన్నీ వాడుతున్నా, ఆ మందులు వేసుకోవడం కష్టమైనప్పటికీ, ఆ మందుల వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నప్పటికీ, నా రూపురేఖల్లో మార్పు వస్తున్నప్పటికీ, మందుల కోసం డబ్బులు ఖర్చు పెట్టవలసి వచ్చినప్పుడు ఖర్చు పెడుతున్నా, ఆ మందుల రియాక్షన్ వల్ల నా శరీరంలో బలహీనత, కానీ నా ప్రయత్నాలు నేను చేశా కదా. ఈరోజు నీకున్న మరో సమస్య చెప్పమంటావా? నా ప్రయత్నాలు నేను చేస్తున్నాను కదా ప్రభువా, నేను ఖాళీగా ఏం కూర్చోట్లేదుగా. ప్రొద్దున లేచినప్పటి నుంచి సాయంత్రం ఇంటికి వచ్చేంత వరకు నా ప్రయత్నాలు నేను చేస్తున్నా, కానీ ఏ ప్రయత్నం చేసినా సరే నా ప్రయత్నాలు సఫలీకృతం కావడం లేదే. ఇలా ఎంతకాలం? 1 సంవత్సరమా, 2 సంవత్సరాల, 3 సంవత్సరాల, 4 సంవత్సరాల, 12 సంవత్సరాలండి. ఈ సహోదరి యొక్క జీవితంలో సమాధానం లేదు, సంతోషం లేదు, ఆరోగ్యం లేదు, బ్రతుకు మీద ఆశ లేకుండా పోయింది. అటువంటి సమయంలో ప్రత్యక్షమయ్యాడో నిరాశ నిస్పృహలో ఉన్న వారికి నిరీక్షణ పుట్టించగలిగిన వాడు నా ప్రభు అయిన యేసు అదే గ్రామంలో ప్రత్యక్షమయ్యాడు. ఈరోజు నిరాశ నిస్పృహలో ఉన్న నీకు నిరీక్షణను పుట్టించడానికే నా దేవుడు ఈ వాక్య స్వరూపిగా ఈరోజు మన మధ్య ప్రత్యక్షమవుతున్నాడు. నీ జీవితాన్ని దర్శించడానికే, నీ జీవితంలో ఆశ్చర్య కార్యాన్ని చేయడానికే. విశ్వసిస్తావా అది?